అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. జూన్ 22 తారీఖు ఆదివారం రోజున మేష రాశి వారికి జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఎగిరి గంతేస్తారు, ఆశ్చర్యపోతారు. జూన్ 22 తారీఖు ఆదివారం రోజున మేషరాశి వారికి ఏం జరుగుతుంది, ఎందుకు ఎగిరి గంతేస్తారు, మేషరాశి వారికి జరిగేటువంటి శుభ అశుభ ఫలితాలేంటి అనేటువంటి పూర్తి అంశాలను వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులని అగ్నితత్వమైనటువంటి రాశిగా పరిగణిస్తారు. అంటే వీరికి కాస్త కోపం ఎక్కువగా ఉంటుంది. ఎందుకు అంటే ఈ రాశి అగ్నితత్వమైనటువంటి రాశిగా పరిగణించబడుతుంది కనుక మేషరాశి వారిని కాస్త కోపిష్టి వారిలాగా, మొండి వ్యక్తుల్లాగా కూడా పరిగణిస్తూ ఉంటారు. అయితే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎందుకు కోపం ఉంటుందో అంత సహనము ఉంటుంది. మంచి ఎంత ఉంటుందో చెడు అంతే ఉంటుంది. రెండు కూడా సమపాలలో ఉంటాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు కూడా అదే విధంగా ఉంటుంది. కానీ వీరికి చాలా గట్టి పట్టుదల కలిగినటువంటి వ్యక్తులు, చాలా గట్టికులని కూడా చెప్పుకోవచ్చు. ఎంత గట్టి పట్టుదల కలిగినటువంటి వ్యక్తులంటే ఒకసారి వీరి మనసులో కానీ వీరి యొక్క నోటి నుండి కానీ ఏదైనా మాట వచ్చినా, ఏదైనా సాధించాలని చెప్పి మాట వరుసకి వచ్చినా ఖచ్చితంగా 1000కి 1000% అది సాధించేంత వరకు కూడా వీరు నిద్రపోయినటువంటి వ్యక్తులు. చాలా మంచి పట్టుదలతో ముందుకు సాగిపోయేటువంటి వ్యక్తులు మేషరాశిలో జన్మించిన వ్యక్తులు. వీరు జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా వీరికి వచ్చినటువంటి ఒక అంటే ఏదైనా ఒక అవకాశాన్ని వదులుకోరు. అలాగే ఏదైనా సాధించాలని మనసులో వస్తే సాధించే వరకు కూడా వదిలిపెట్టరు. అలాంటి ఒక మంచి పట్టుదల కలిగినటువంటి వ్యక్తులు. ఈ సమయంలో వీరికి వినూత్నమైనటువంటి అవకాశాలు ఎక్కువగా కలిసి వస్తాయి. అలానే వీరికి సాహసోపేతమైనటువంటి పనులు కలిసి వస్తాయి. వీరికి ఒక కొత్త నూతన బంధువు వీరి ఇంట్లోకి రావడం వల్ల చాలా సంతోషంగా గడుపుతూ ఉంటారు. సమయం అనేది తెలియకుండానే మీరు సమయాన్ని గడుపుతూ ఉంటారు. దానితో పాటుగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇదివరకు ఉన్నటువంటి సమస్యలు తొలగిపోయి ఆస్తికి సంబంధించినటువంటి పేపర్స్ కానీ ఏదైనా ఆస్తి వివరాలు కానీ అందుకుంటారు. అలానే అందులో విజయాన్ని కూడా పొందుతారు. నూతన వస్త్ర వాహనాలను కొని యోగం ఈ సమయంలో అయితే మేషరాశి వారికి ఎక్కువగా ఉంది. ముఖ్యంగా రాదు అనుకున్నటువంటి ఒక ఉద్యోగం రావటం వల్ల మీరు చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. వీరి యొక్క ఆనందానికి అవధులు అనేటివి లేవు అని చెప్పుకోవచ్చు.
ఇలా మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. సమస్యలు తొలగిపోయి ఆటంకాల నుండి విముక్తి పొంది దరిద్ర బాధల నుండి కూడా విముక్తి పొంది ఇక సంతోషంగా ఉంటారు. వీరికి జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఉద్యోగం రాదు అనుకున్నది 100% రావడం వల్ల ఖచ్చితంగా కూడా ఆశ్చర్యపోతారు. కాబట్టి మేషరాశి వారికి పెద్ద శుభవార్తలు అయితే రాబోతున్నాయి. కాబట్టి మేషరాశి వారు ఎలాంటి శుభవార్తలు రాబోతున్నాయి, అలాగే వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయి కూడా పూర్తి అంశాలని ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. ఇంకా వీరి వ్యక్తిత్వాన్ని పరిశీలించినట్టయితే మేషరాశి వారు ఎవరి విషయంలో కూడా వీరు తలదూర్చడం అనేది ఉండదు. అలాగే వీరి విషయంలో ఎవరైనా తలదూరిస్తే మాత్రం వీరికి విపరీతమైన కోపం అనేది వస్తుంది. వారి పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతారు. అలాగే ఎవరిని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి అనుకోరు. ఎవరైనా ఏదైనా చేసినా కూడా ఎట్లే పోనీలే అని చెప్పేసి ఆ దైవం ఉన్నాడు, ఆ భగవంతుడు ఉన్నాడు అని చెప్పేసి అయితే వీరైతే లైట్గా అయితే తీసుకుంటూ ఉంటారు తప్ప పెద్దగా ఆ విషయం గురించి ఆలోచించరు. ఎవరి గురించి అయినా సరే ఆలోచించే టైము కూడా వీరికైతే అస్సలు ఉండదని చెప్పుకోవచ్చు. ఎప్పుడు వీరి పనులు వీరి లోకం ఏంటో అన్నట్టుగా అలానే ఉంటారు. ఎవరిని పట్టించుకోరు. కానీ వీరి విషయంలో ఎవరైనా వస్తే మాత్రం వీరికి వచ్చేటువంటి కోపం మామూలుగా అయితే ఉండదన్నమాట. వీరి నిర్ణయాలు వీరు తీసుకుంటారు. ఒక్కొక్కసారి అవి సక్సెస్ అయితే అవుతాయి, ఒక్కొక్కసారి అయితే ఫెయిల్ అవుతూ ఉంటాయి. కానీ వీరు త్వరగా ఎవరి మాట వినడానికైతే ఇష్టపడరు. సొంతంగా నిర్ణయాలు తీసుకుంటారు. సొంత కాళ్ళ మీదనే వీరైతే నిలబడతారు. ఎవరి ఆసరా కోరుకోవడం వీరికైతే ఇష్టమైతే ఉండదు. ఒకరి దగ్గర వెళ్ళి ఏది అడగకూడదు, వాళ్ళు మన దగ్గరికి రావాలి అని ఆలోచిస్తూ ఉంటారు. అలాగే కాకపోతే ఒక్కసారి తెలుసో తెలియని వయసులో అయితే ఉంటారు కదా, ఆ రాశిల వారు కాస్త చిన్నవాళ్ళు అయితే ఉంటారు. వారికి ఏంటంటే ఒక్కొక్క నిర్ణయం కొంచెం ఫెయిల్ అయితే అవుతూ ఉంటుంది. కాబట్టి కాకపోతే అది అనుభవంగా మారుతుంది. అంటే ఫెయిల్ అవ్వడం అనేది అనుభవంగా మారి తర్వాత సారి దాని మించి నిజమైతే మార్చుకోగలుగుతారు. అయితే పెద్దవాళ్ళు మంచి గురించి చెప్తూ ఉంటారు కాబట్టి మీరు చెప్పేవి వినాలి. ఒక్కొక్కసారి వారి మాటలు వినడం వల్ల మీకు అనవసరమైన ప్రయాస తప్పుతుందన్నమాట. ఎందుకంటే జీవితంలో మీ పట్టుదల, ధైర్యం ఇవన్నీ కూడా చాలా బాగా ఉంటాయి. కాకపోతే ఒక్కొక్కసారి పెద్దవాళ్ళ అనుభవాలు వింటే మీ యొక్క మాట విన్నప్పుడు జీవితానికి అయితే ఉపయోగపడతాయి. అన్నీ కాకపోయినా కానీ కొన్నైనా సరే వినడం వల్ల మీ ప్రయాణం ఇంకా మెరుగుపడుతుందని చెప్పుకోవచ్చు. అలాగే మేషరాశి వారు చిన్నప్పటి నుంచి కూడా కష్టాన్ని నమ్ముకొని పెరిగి వాళ్ళని అని చెప్పుకోవచ్చు. కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అన్నీ కూడా వీరిపైన ఎక్కువగా బలపడతాయని చెప్పుకోవచ్చు. వీరి వాటిని అలాగే మోస్తూ ఎటువంటి ఆసరా లేకుండా ముందుకైతే సాగిపోతారనమాట. స్థిరాస్తులు ఏవైనా ఉన్నా కూడా వాటిని కదిలించకుండా వీరి కష్టాన్ని ఆ మీద ఆధారపడుతూ కుటుంబాన్ని అయితే మెడ మీద వేసుకొని నడిపించే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. కుటుంబాన్ని కూడా చాలా ప్రేమగా చూసుకుంటారు. ఎవరైతే మేషరాశి వారు ఎవరైతే చూసుకుంటారో ఆ భాగస్వాముని నిజంగా చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే కుటుంబం గురించి చాలా ఆలోచించే వ్యక్తులు, కుటుంబం కోసమే తన పడే వ్యక్తులు, కష్టం అనేది వారికి ఎప్పుడు కూడా కలిగించకూడదని కూడా చెప్పి వీరు ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. కాబట్టి నిరంతరం ఈ కష్టజీవులని కూడా చెప్పుకోవచ్చు. చిన్న వయసు నుంచే మీరు కష్టం విలువైతే బాగా తెలుసు. అందుకే ఎప్పుడు కూడా కష్టాన్ని నమ్ముకుంటూ ఉంటారు. కాబట్టి ఇక మన జీవితంలో రావడం అదృష్టం అని చెప్పుకోవచ్చు. వారిని చేసుకున్న వారు నిజంగా అదృష్టవంతులు. కాకపోతే భాగస్వాములు ఎవరైతే ఉన్నారో వారిని అర్థం చేసుకోవాలి, వారిని రెచ్చగొట్టకూడదు. ప్రేమను పంచి చూడండి. నిజంగా మీరు మిమ్మల్ని ప్రేమించినంతగా వారిని ప్రేమించినంతగా ఇంకా ఎవ్వరు కూడా ప్రేమించలేరు. అంతగా అయితే ప్రేమనైతే పంచగలిగే ఈ యొక్క మేషరాశి వారు గుండెలైతే ఉంటుంది. వీరి ప్రేమలో ఎక్కువగా కూడా కపటం లేదు, మోసం లేదు. ఇలా ఒక్కసారి ప్రేమిస్తే గుండెలో పెట్టుకుంటారు కాబట్టి అంత స్వచ్ఛమైన ప్రేమ ఇది శాంతమైతే. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారికి కుటుంబ సభ్యులకు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా నిజంగా అదృష్టవంతులే. ఇక ఈ రోజున అయితే వీరికి అదృష్ట పనులు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. మంచి మంచి శుభవార్తలు అయితే వీరైతే వినగలిగే అవకాశాలు అయితే ఈ రాశి వారికి అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక మేషరాశిలో విద్యార్థులకైతే కూడా మంచి అవకాశాలు అయితే ఉన్నాయి. దేనికోసమైతే వీరు ఎదురు చూస్తున్నారో అది త్వరలోనే నెరవేరబోతుంది. అలాగే ఈ రాశి వారి కంటే వీరికి ఉన్నటువంటి చిన్నపాటి అడ్డంకులు కూడా దైవబలం చేత తొలగిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులకు కూడా మంచి లాభాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారంలో చాలా గొప్పగా సాగుతాయి. ఎలాంటి ఆటంకాలు అనేటివి లేకుండా రేపటి రోజున ఎక్కడ కూడా కనిపించడం లేదు. ఇక ఈ మేషరాశి వారికి పూర్వీకుల బలం కూడా ఎక్కువగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఇక దానివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. పితృదోషాలు కూడా ఎక్కడ కనిపించటం లేదు. కాబట్టి మీకు ఎప్పుడైనా పితృదోషాలు కనుక ఉంటే అది మీకు అనిపిస్తే మీకు కుదుట పడుతుంది. అలాగే ఏ పని కూడా సజావుగా సాగదు. కాబట్టి చాలా బద్ధకంగా ఉంటారు. ఏ పని పైన కూడా కాన్సన్ట్రేషన్ అనేది చేయరు. వీరి కాన్సన్ట్రేషన్ చేయకుండా కొన్ని కొన్ని పితృదోషాలు కారణంగా అయితే ఉంటాయి. ఎటువంటి పితృదోషాలు ఉన్నట్లయితే కనుక అమావాస్య రోజున తర్పణాలు పెట్టడం కానీ, ఇలాంటివి కాకి అన్నం పెట్టడం కానీ, ఎవరైనా బిచ్చగాడు ఇంటికి వస్తే వారికి ఏదైనా అన్నం పెట్టడం కానీ ఇలాంటివి చేసుకుంటూ రండి. ఖచ్చితంగా పితృదోషాల నుండి విముక్తి అనేది లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి స్వార్థం అనేది కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. స్వార్థం అనేది లేకపోతే మనిషి బతకలేడు. కాబట్టి స్వార్థం కూడా ఈ రాశి వారికి ఎక్కువ అని చెప్పుకోవాలి.
అంటే రోజున అయితే కాలం గడిచిపో రాబోతుందని చెప్పుకోవచ్చు. ప్రకృతి వీరికి అండగా ఉండబోతుంది. ఊహించినటువంటి ధనలాభం అయితే మీకు రాబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక నచ్చిన వారి కోసం మీరు ఏదైనా చేస్తారు, కానీ మీరుని మోసం చేసి వారిని మాత్రం అసలు పట్టించుకోరు. అసలు వారిని ఇక దగ్గరికి కూడా రానివ్వరు. కాబట్టి మీరు ఎంత ఇష్టపడతారో అంత ప్రాణం కూడా ఇస్తారు. అంత నమ్మకస్తులని చెప్పుకోవచ్చు. కానీ వీరిని ఎవరైనా మోసం చేస్తే మాత్రం ఇంకెప్పుడు కూడా కన్నెత్తి చూడడానికి మీరు ఇష్టపడరు. ఇలాంటి మేషరాశి వారికి జూన్ 22వ తారీఖున ఆదివారం రోజునైతే వీరికి ఎలాంటి శుభ ఫలితాలు అయితే వీరు రిసీవ్ చేసుకోబోతున్నారో ఇప్పుడు పూర్తిగా తెలుసుకున్నారు కదండి. ఇక ఈ రాశి వారికి మంచి శుభకార్యాలు అయితే ప్రారంభిస్తారు. అలాగే ఎవరైనా ఉద్యోగం కోసం ప్రయత్నం చేసినట్లయితే కూడా ఉద్యోగం రావడం అనేది జరుగుతుంది. ఇక వీరికి ఫోన్ కాల్ వల్ల కానీ ఇంటి ద్వారా మెయిల్ ద్వారా ఒక శుభవార్త అయితే రాబోతుంది. విద్యార్థులకి అనుకూల ఫలితాలు, చిన్ననాటి మిత్రుల నుండి కూడా కలిసే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే మీరు పనులలో కూడా విజయం, కీలక నిర్ణయాలు, ప్రముఖులతో పరిచయాలు, సంఘంలో గౌరవ వాస్తవాలు రావాలి. అలాగే వ్యాపార ఉద్యోగాలలో ప్రోత్సాహకరంగా అయితే ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక మేషరాశి వారికి జూన్ 22వ తారీఖున మంచి శుభవార్తలు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. అలాగే మీరు ఏదైనా కొత్తగా ప్రాజెక్ట్ మొదలు పెట్టాలనుకుంటే ఈ సమయం అయితే అద్భుతంగా అనుకూలంగా అయితే ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఇక మేషరాశి వారికి 100% మాత్రం జరిగేది ఇదే. కాబట్టి ఈ వీడియోను కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియోని నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel.